హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజు ప్రసాదాలకైతే నేను రైస్ని కుక్కర్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ రైస్తో 3 రకాల ప్రసాదాలు అయితే చేయబోతున్నాను. ఒకటి పులిహోర, ఒకటి దద్దోజనం, ఒకటి పరమాన్నం. పరమాన్నానికి నేను శనగపప్పుతో చేయబోతున్నాను. దీన్ని 3 భాగాలుగా తీసేసుకుందాము ప్లేట్లలోకి. ఇప్పుడు కొంచెం శనగపప్పు నానబెట్టుకొని ఇలా కొంచెం ఉడికించుకున్నాను అన్నమాట. ఆల్రెడీ ఉడికిపోయిన రైస్ కదా, ఇందులో వేసేద్దాం. ఉడికిపోయింది, పప్పు కూడా ఉడికిపోయింది. ఇది కూడా చాలా మెత్తగా సాఫ్ట్గా భలే అయ్యింది. ఇలా కుక్కర్లో పెట్టుకుంటే ఒకేసారి మనకి పనులన్నీ అయిపోతాయి అన్నమాట. ఈజీగా అయిపోతాయి మనకి, తొందర తొందరగా అవ్వాలి కదా. ఇప్పుడు మనం సరిపడా రైస్ వేసుకొని కొంచెం పాలు కూడా దీంట్లోనే వేసుకుందాం. ఇది కలుపుదాం. అలాగే ఇది దద్దోజనానికి కొంచెం తీసుకున్నాను, పులిహోరకి కొంచెం. కుక్కర్లో వేసిన రైస్ మూడింటికి సమానంగా తీసేసుకున్నాను అన్నమాట. ముందు కొంచెం వాటర్తో ఉడికిద్దాం, అప్పుడు బాగా కలుస్తుంది అన్నమాట. ఎలాగో సగం పాలు సగం నీళ్ళు వేస్తాం కదా, అందుకని కొంచెం వాటర్తో శనగపప్పు బియ్యం బాగా కలిసిన తర్వాత ఉడికిపోతుంది కదా, అన్నము ఇది కలిసిన తర్వాత పాలు వేద్దాం. పాలు వేసిన తర్వాత ఎక్కువ కాగబెట్టి ఉంచుకున్న పాలుని ఇందులో వేద్దాం. ఇది ఒక ఉడుకు రావాలి, కాస్త ఉడకాలి. ఆల్రెడీ శనగపప్పు రైస్ ఉడికే ఉంది కదా, ఇప్పుడైతే తొందరగా ఉడికిపోద్ది అన్నమాట. మనకి లేట్ లేకుండా పని అయిపోవడం మనకు కావాలి. ఇప్పుడు పాలు పోసేద్దాం. ఆవు పాలు ఇవి. ఆవు పాలు చిక్కగా ఉండవు, పలచగా ఉంటాయి అన్నమాట. కాస్త ఉడకనిద్దాం. శనగపప్పు వేస్తే పరమాన్నంలో మనకి అమ్మవారికి పెట్టిన ప్రసాదంలో మనం పెసరపప్పు పాయసం ఇవన్నీ చేస్తాం కదా, ఇలా శనగపప్పుతో కూడా చేసుకోవచ్చు. ఇది పప్పు, బియ్యం, బెల్లం, పాలు అన్నీ ఉన్నాయి కదా, అన్ని నైవేద్యాలు అమ్మవారికి మనం సమర్పించుకున్నట్టే. పాయసం అయితే రెడీ అయిపోయింది. కొంచెం ఇట్లాగా జారుడుగా ఉండాలన్నమాట. మనం సగ్గుబియ్యం ఇవన్నీ వేసుకుంటాం కదా, అలాగే శనగపప్పుతో పాయసం చాలా బాగుంటుంది, అమ్మవారికి చాలా ప్రీతికరం. అట్లాగే మనము మిల్క్ మేడ్ కూడా ఒక స్పూన్ వేసుకుందాం, ఇంకాస్త టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం యాలకుల పొడి, డ్రై ఫ్రూట్స్, బెల్లము అన్నీ వేసేసుకోవడమే. పాయసం రెడీ అయిపోయింది, పరమాన్నం. ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందాం, యాలకుల పొడి. లాస్ట్లో మనం బెల్లం వేసుకోవాలన్నమాట. బెల్లం వేసి కట్టేయడమే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసే ముందు మనం బెల్లం వేసేద్దాం. చూసారు కదా, ఇలా ఉంది కదా. ఇప్పుడు మనం బెల్లం వేసేద్దాం. సరిపడా బెల్లం వేసి ఇంకేమీ కదపకూడదన్నమాట. కదపకుండా మూత పెట్టి ఉంచేద్దాం, స్టవ్ ఆపేసి.
ఇది ఉంది కదా, ఇట్లా మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేయడమే. మనం తర్వాత తీసుకుందాం. ఇక్కడ పరమాన్నం రెడీ అయిపోయింది కదా, అక్కడ పులిహోర దద్దోజనం కూడా చూసేద్దాం ఒకసారి. పులిహోర కూడా కలిపేసుకున్నాను నేను. ఇప్పుడు దీన్ని ఇప్పుడు మనం దద్దోజనం దద్దోజనానికి అన్నం కాస్త మెత్తగా, పాయసానికైనా దద్దోజనానికైనా అన్నం మెత్తగా ఉండాలి. ఇది మనము దద్దోజనం సాయంకాలం వరకు ఉండాలి అంటే మనకి పులుపు ఎక్కుతూ ఉంటుంది కదా, అలా పులుపు రాకుండా ఉండాలంటే పెరుగుతో పాటు మనం ఒక కప్పుడు పాలు కూడా వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను కొంచెం పాలు వేస్తున్నాను. ఫస్ట్ పాలేసి మొత్తం మనం ఒకసారి కలిపేద్దాం. పాలు వేసి బాగా కలుపుకున్నాం కదా, సరిపడే సాల్ట్. అలాగే ఇప్పుడు పెరుగు వేసేద్దాం. లూజుగా కలుపుకోవాలన్నమాట, ఇట్లాగా లూజుగా ఉండాలి అన్నం, తర్వాత లాగేసుకుంటుంది. ఇలా అయితే మనకి సాయంకాలం వరకు కూడా ఏం అవ్వదన్నమాట. మనం ప్రయాణాలకు చేసుకుంటాం కదా పులిహోర దద్దోజనం, ఇట్లా ప్రయాణాలకు వెళ్ళినప్పుడు కూడా సగం పాలు సగం పెరుగు వేసుకుంటే ప్రయాణాలకు వెళ్ళినప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు, పచ్చిమిర్చి ముక్కలు ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఇదైతే దేవుడికి కదా, ఉల్లిపాయలు ఏమి వేయము. ఇదిగో చూసారు కదా, ఇలాగ జారుడుగా ఉంటుంది. దీనికి మళ్ళీ తాలింపు పెట్టేద్దాం. దద్దోజనానికి తాలింపు అయిపోయింది కదా. తాలింపు దినుసులు ఆవాలు, మినపప్పు, శనగపప్పు, అలాగే అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిరపకాయ, ఇవేనండి తాలింపు. చిన్న బౌల్లోకి తీసుకుందాం. అన్నం మనం వండేసుకొని ఉంచుకుంటే ఒకేసారి అన్నం కుక్కర్లో పెట్టుకుంటే ఇలాంటివి సింపుల్గా ప్రసాదాలు రెడీ చేసుకోవచ్చు. పరమాన్నం కూడా తెచ్చేసుకుందాం. ఇదేనండి ఈరోజు ప్రసాదాలు. అయితే నేను చేసే పద్ధతి, నేను చేసే వంటలు మీకు నచ్చినట్టయితే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి వంటలతో, ఈజీ రెసిపీలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అలాగే ఒక లైక్ చేసేయండి. చూసారు కదా, ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఒక్కసారి రైస్ పెట్టుకుంటే 3-4 రకాలు చేసుకోవచ్చు. దీన్ని ఇంకా ఎలా అయినా కూడా మనకు ఆ అవకాశం అనుకూలంగా ఉన్నట్టు ప్రసాదాలని మనం చేసుకోవచ్చు అనమాట. ఈజీగా ఎలా చేసుకోవాలి ఏంటన్నది ఇంకా ఈజీ ప్రసాదాలు, ఈజీ వంటలు కూడా నేను మీకు చేసి చూపిస్తాను. అందరూ ట్రై చేయండి. ఇలాగా సింపుల్ రెసిపీలు ఈజీగా అయిపోతాయి. Okay, bye bye.